హలో హాయ్, ఈ వీడియోలో మనం సకినాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొన్ని బియ్యం అయితే ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యాన్ని ఇలా కొంచెం బియ్యంలో ఉన్న వాటర్ అంతా పోయేసే వరకు ఇలా ఆరబెట్టాలి. చూసారా, ఈ వీడియోలో మేము ఎలా ఆరబెడుతున్నామో బియ్యాన్ని, మీరు కూడా అలా ఆరబెట్టుకోండి. వాటర్ ఉంటే కొంచెం పిండి అనేది ముద్దగా వస్తుంది. వాటర్ లేకుండా మరీ ఎక్కువ వాటర్ ఉండొద్దు, మరీ ఇలా పొడిగా ఉండొద్దు బియ్యం. కొంచెం వాటర్ ఉండేలా చూసుకునేలాగా మనం ఆరబెట్టాలి బియ్యాన్ని. ఫస్ట్ బియ్యం ఆరిన వెంటనే తీసుకొని వెళ్ళి ఇలా పిండి పట్టించుకొచ్చుకోవాలి. పిండి పట్టాక ఇలా ఒక బౌల్లో తీసుకొని ముందుగా ఈ పిండిలోకి మనం కొన్ని నువ్వులు, ఓమా, సాల్ట్ యాడ్ చేస్తాము. ఇప్పుడు మనమైతే నువ్వులు యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఓమా యాడ్ చేస్తున్నాము. ఓమా, నువ్వులు, సాల్ట్ అన్నీ కలిపేసుకుంటున్నాము. ఇప్పుడు పిండిలో సాల్ట్ వేస్తున్నాము. సాల్ట్ మన టేస్ట్కి తగినంత వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసాక అన్నీ ఇలా మిక్స్ చేసేసుకొని పిండిలో నువ్వులు, ఓమా, బియ్యపిండి, ఉప్పు, సాల్ట్, వాటర్ అంతే సకినాలు చేసుకోవడానికి మనకి. అలా మొత్తం చేతితో బాగా కలుపుకొని నువ్వులు, ఓమా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. కొందరికి నువ్వులు అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు, నువ్వులు అంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటారు. అది మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. అంటే క్వాంటిటీ అని అలా ఏం ఉండదు. పిండిని అలా మొత్తం పైకి కిందకి ఒకసారి మంచిగా కలపాలి. ఇలా పిండిని అంతా ఒక చిన్న మొత్తం ఒకేసారి వాటర్ పోసి కలుపుకోకుండా ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఈ కలిపిన పిండిని అందులో వేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి పిండిని. ఇలా పిండి కలపడం అయిపోయిన వెంటనే ఒక క్లాత్ వేసేసుకొని ఇలా దాన్ని ఇలా వేసేసుకొని, ఫస్ట్ చేస్తున్నారు కాబట్టి అలా చేసి దానికి బొట్టు పెడతారు. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అలా వేళ్ళను తిప్పుతూ అలా మంచిగా సకినా అనేది వేస్తూ ఉండాలి. పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. మన చేతికి ఈజీగా ఉండేలా చూసుకొని అలా తిప్పుతూ ఉండాలి. ఈ సకినాలు చేయడానికి ఎలాంటి మిషన్స్ ఇంకా ఏం రాలేదు నాకు తెలిసినంత వరకు. మీకు ఏమన్నా తెలిస్తే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే చేతితోనే వేస్తున్నాము. ఇంకా చూడండి ఎలా వేస్తున్నామో చేతితోనే. కొందరు చాలా సన్నగా వేసుకుంటారు, చాలా లావుగా వేసుకుంటారు. మేమైతే ఇలా మీడియంగానే వేస్తున్నాము. ఇలా పిండిని ఎప్పటికప్పుడు వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలి.
అసలు ఈ పిండి స్పెషాలిటీ ఏంటో కానీ ఎన్ని వాటర్ పోసినా కొద్దిసేపటికి మళ్ళీ అది గట్టిగా అవుతూనే ఉంటుంది. అలా చేతిలో పెట్టుకొని ఆ క్లాత్ అనేది ముడతలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి వన్స్ ఆరాక మనం తీస్తాం కదా, అప్పుడు కష్టం కాకుండా ముందే వేసేటప్పుడే క్లాత్ అనేది నీట్గా అనుకొని ఇలా వేయాలి మనం. మేమైతే ఇలా మొత్తం వేసేసాము. వేసిన వెంటనే మేము మొక్కుడు పెట్టేసుకొని ఒక పొయ్యి అంటించేసి ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ఆరినవి, పచ్చిగా ఉన్నవి వాడకూడదు, కొంచెం ఆరినవి తీసుకొని అలా ఆయిల్లో వేయాలి. ఇవి ఏంటంటే కొంచెం వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, లేదంటే విరిగిపోతాయి. సో కొంచెం ఆ రౌండ్ షేప్లోనే ఉండాలి అంటే వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేస్తే చాలు. ఇది కూడా సేమ్ అండి. మనం ఎలా అంటే ఏది మనం పకోడీ చేసినా అప్పలు చేసినా ఆ నూనె పైన ఉన్న ఆ పొంగు అంతా పోయే వరకు ఉంచాక ఆ అప్పని రివర్స్ చేయాలి. వేసిన వెంటనే రివర్స్ చేయకూడదు. మేమైతే ఇలా గ్యాస్ స్టవ్ వాడకుండా ఇలా పొయ్యి మీదనే చేస్తాము. మాకు పొయ్యి మీద చేసే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి ఇవి. ఈ అప్పలకి special ఏంటంటే అసలు మనం ఎంత నూనె పోసినా ఎక్కువ కాలదన్నట్టు. సో తక్కువ నూనెలో ఎక్కువ అప్పాలు ఏవవుతాయి అంటే సకినాలు అని చెప్పొచ్చు. ఇప్పుడైతే సకినాలను ఇలా చేస్తున్నారు కానీ వెనకటి రోజులలో అయితే పెద్ద పెద్ద రోకళ్ళతోటి ఆ పచ్చి బియ్యాన్ని దంచేవాళ్ళు. కానీ ఇప్పుడు అది లేదు. డైరెక్ట్గా గ్రిండి దగ్గరికి వెళ్ళి ఆ గ్రిండిలో వేసి పిండిని అయితే తీసుకొని వస్తున్నారు. ఇలా మేము అయిపోయిన వెంటనే మళ్ళీ ఇలా వేస్తూనే ఉన్నాము. పిండిని అలా ఎప్పటికప్పుడు కలుపుతూ వేసుకోవాలి. వన్స్ అది ఆరాకే మనం ఆయిల్లో వేయాలి. చూసారా, ఇంకా మేము ఫస్ట్లో ఎంత ఆయిల్ పోసామో మేము లాస్ట్కి వచ్చే వరకు కూడా ఆయిల్ అనేది అంతే ఉంది. మేము చిన్నగా వేస్తున్నాం కాబట్టి విరగట్లేదు. కొంచెం మనం ఇలా ఫాస్ట్గా వేసామనుకోండి అవి విరిగిపోతాయి, షేప్ అనేది ఉండదు, రౌండ్ షేప్. సో వేసేటప్పుడే మనం ఆయిల్లో కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇవైతే ఈవినింగ్ snacks టైంలో అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవి మన చిక్కుడుకాయ టమాటా కర్రీతో భోగి రోజు అవి కలుపుకొని తింటారు.